Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసరికి బోట్ నెక్ అయినా నార్మల్ నెక్ అయినా బయట బొటిక్లో స్టిచ్ చేయించినా మనం ఇంట్లో నార్మల్ స్టిచ్ చేసుకున్నా కానీ బ్లౌజ్కి అందాన్ని అయితే ఇచ్చేది పైపింగ్ మాత్రమే అండి. ఆ పైపింగ్ని ఈ ఇన్విజిబుల్ ఫూట్ని, invisible zipper ఫూట్ని యూస్ చేస్తూ ఎంత ఈజీగా మేక్ చేసుకోవచ్చు అనేది మన వీడియో అండి. చూసారు కదా, మిడిల్లో సపరేషన్ ఇచ్చారు. దానివల్ల మనకి లెఫ్ట్ సైడ్ పైపింగ్ కుట్టాలన్నా రైట్ సైడ్ పైపింగ్ కుట్టాలన్నా చాలా ఈజీగా అయితే ఈ ఫూట్ మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్ ఫూట్ని రిమూవ్ చేసేసి ఈ జిప్పర్ ఫూట్ని అయితే ఫిక్స్ చేస్తున్నాను. మనం ఈ మిషన్ పర్చేజ్ చేసినప్పుడు ఆల్రెడీ మనకి జిప్పర్ ఫూట్ అయితే ఇస్తారండి. దానికంటే ఇది చాలా బెటర్గా యూజ్ అవుతుంది. ఇలా పైపింగ్ క్లాత్ని ఎలా ఫోల్డ్ చేయాలి, ఒకటేసారి ఎలా కట్ చేసుకోవాలనే వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి. చాలా ఈజీగా పైపింగ్ క్లాత్ అయితే మనం కట్ చేసుకోవచ్చండి. ఇలా మిడిల్లో పైపింగ్ థ్రెడ్ని ఫోల్డ్ చేసేసి ఖర్చు అనేది నాకు ఎటువైపు కావాలి, రైట్ సైడ్ పైపింగా లెఫ్ట్ సైడ్ పైపింగా అని చూసుకొని నీడిల్ని కిందికి దింపేసి నేను ఇలా అయితే నార్మల్ రన్నింగ్ స్టిచ్ అయితే వేస్తున్నానండి. కొంచెం లాగుతూ, క్రాస్ పీస్ కాబట్టి కొంచెం లైట్గా లాగుతూ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. చాలా సన్నగా ఒకటే లెవెల్గా అయితే మనకి ఈ ఫూట్ వల్ల పైపింగ్ అనేది చాలా ఈజీ అనిపించిందండి నాకు. అంటే అంతకుముందు ఆల్రెడీ మిషన్తో ఇచ్చిన ఫూట్ కంటే ఇది ఈజీగా అనిపించింది, చాలా ఈజీగా. ఈ ఎలక్ట్రికల్ మిషన్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు పైపింగ్ కోసం కొంచెం ప్రాబ్లం అయితే ఫేస్ చేసి ఉంటారు. ఆ ప్రాబ్లం అనేది ఈ ఫూట్ వల్ల మనకైతే ఆ ప్రాబ్లం అనేది లేదండి. చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకైతే. చూసారు కదా, చాలా ఈజీగా పైపింగ్ అనేది మేక్ చేసుకోవచ్చు. పెద్ద మిషన్ ఉన్న వాళ్ళు రైట్ సైడ్ సింగిల్ ఫుట్ అనేది రైట్ ఉండిద్ది, వాళ్ళకి లెఫ్ట్ ఉండిద్ది. ఏది కావాలంటే అది మిషన్కి ఫిక్స్ చేసుకుంటారు. ఈ ఫూట్ అనేది మనకి రెండు రకాలుగా రైట్ లెఫ్ట్ రెండు రకాలుగా ఒకటే ఫూట్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, సన్నగా చాలా నీట్గా లూజ్ అనేది ఎక్కడ రాకుండా చాలా పర్ఫెక్ట్గా మనకి పైపింగ్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి పైపింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవడము, పైపింగ్ సన్నగా రావాలంటే ఏ ఫుట్ యూస్ చేసుకోవడము, ఈ రెండు తెలిసినట్లయితే మనం బ్లౌజెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు అది ఏ మోడల్ అయినా సరే మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది, నీట్గా అయితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. నేను మీషోలో అయితే పర్చేస్ చేశానండి. multifunctional foot kit అని 32 ఫుట్స్ అయితే నాకు వచ్చాయి. దాని కాస్ట్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. అమెజాన్లో అయితే 1000 ఆర్ 1200 అలా ఉంది. మీషోలో మాత్రం నాకు తక్కువకే దొరికిందండి. అందుకని నేను టోటల్ కిట్ అయితే పర్చేస్ చేశాను. మనకి దానివల్ల దాంట్లో మల్టీ ఫంక్షనల్ కదా, చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. ముందు ముందు వీడియోస్లో మనం వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఫస్ట్ మనకు ముఖ్యంగా కావాల్సింది పైపింగ్ ఫుట్ కాబట్టి ఈ వీడియో ఫస్ట్ మేక్ చేశానండి. టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.